అందరికీ నమస్తేనా. ఈరోజు వీడియో ఏంటంటే మా వాడు బెంగళూరు నుంచి వచ్చినాడు. వాడిని పిలిపించి రా రా అన్నము తినొద్దాం రారా అని చెప్పి ఆడ ఏదో గుళ్ళో ఓపెనింగ్ ఉంది, అది ఉంది ఇది ఉందని పిలిపించి ఇవన్నీ ఒక దినాలన్నము మా సామి చచ్చిపోయినాడు రా అని చెప్పేసి కొంచెం నేను వాడిని దినాలన్నం తినిపించడం అయితే జరుగుతుంది. కొంచెం వాడు కూడా కొంచెం రియాక్ట్ అయినాడు. వాడు అన్న ఇట్లా జరుగుతుందని అసలు అనుకోలేదు అని కొంచెము ఇది అనుకో ఇది అయిపోయినాడు. ఏం లేదన్నా, నా వీడియోలు కొంచెం రేర్గా వస్తున్నాయన్నా, కొంచెము మీ సపోర్ట్ అయితే మీ నాకైతే మీరు చూస్తున్నారన్నా నాకైతే చాలా సంతోషంగా ఉంది. అట్లే ఏం లేదన్నా ఇట్లే సపోర్ట్ చేస్తారని చెప్పేసి నాకు ఎవరు లేరన్నా, సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు లేక నాకు కూడా నేను ఇట్లా వారానికి ఒక వీడియో వదలడం అయితే జరుగుతుంది. ఏం లేదన్నా ఇక్కడ నుంచి కంటిన్యూగా వారానికి రెండు వీడియోలు అయితే వదులుతాను ఖచ్చితంగా, చూసి అయితే ఎంజాయ్ చేయండి. కొంచెం ఎంటర్టైన్మెంట్ కూడా ఉంటుంది మీకు. అట్లానే కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. కొంచెం ఇన్స్టాగ్రామ్లోనూ అదే, యూట్యూబ్లోనూ అదే, ఫేస్బుక్లోనూ అదే. కొంచెం లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేస్తారు, మంచి కామెంట్ చేస్తారు అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదాం అన్న. ఏ తమ్ముడు
కాదనా భోజనాలు అంటివి పోదాం ఇంకేం ఇంకా ఏమిరా
పోదామా? నేను నీళ్ళు పోసుకున్నావా?
అంతా పోసుకొని వచ్చినా నీకు ఇంతసేపు వెయిట్ చేస్తానని గంటల గంటల సేపు అంతా పోసుకొని వచ్చినా నీకు ఇంతసేపు వెయిట్ చేస్తానని గంటల గంటల
నేను నీళ్ళు పోసుకున్నావా?
మీరా నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
సేపు వెయిట్ చేసుకుంటుంటే మీ ఇంటికాడికి వద్దాము, వస్తే ఇంటికాడికి వస్తే బాగుండదని ఈడ కూర్చోాను అప్పటి నుంచి.
ఏం భయపడిస్తానా?
కాదు నన్ను భోజనాలు అని చెప్పి అంతా
భోజనాలు అని చెప్పినాను కరెక్టే. ఆయనకు ఫోన్ చేస్తాను, ఆయన ఏం చెప్పినాడు కూర్చో చెప్తా.
మా ఇంట్లో అంతా చికెన్ అన్నం అంతా చేసినారు, వచ్చినాను.
మళ్ళీ తిని రాకూడదా? కకృతి పడొచ్చినావా?
నువ్వు పిలిచేనే కదా నేను వచ్చిండేది,
మళ్ళీ తిని రాకూడదా? కకృతి పడొచ్చినావా?
నువ్వు పిలిచేనే కదా నేను వచ్చిండేది.
అదేంటండి మీరు కూడానే? లేకపోతే
కూర్చో.
నువ్వు పిలిచి గంటల గంటలు వెయిట్ చేసి ఏంది నా మాకు ఇదంతా ఇంత పంచాయతీలో.
ఆయన గుళ్ళో ఉంటాడు పూజారి, ఆయనకు అడుగుదాం.
ఇంకా వాడు ఓకేనల్లా ఇంకా పంచాయతీ అంత అంతా.
హలో అన్నా నమస్తే అన్నా. అన్నా నమస్తే అన్నా. అదే నా పిల్లో చెప్పినా నా పిల్లోనికి అందరూ రెడీ అయినాడు నా పిల్లోడుగున భోజనాలకినా. అదే కకృతి పడి వచ్చినాడు పాపం వాడుగున.
నువ్వు అట్టాడి చెప్తే ఎట్లా నువ్వు వాళ్ళకి,
అట్లే చెప్పాలరా, అట్లా చెప్తే జల్దీ రమ్మ. అదే కకృతి పడి వచ్చినాడు పాపం వాడుగున.
నువ్వు అట్టాడి చెప్తే ఎట్లా నువ్వు వాళ్ళకి
అట్లే చెప్పాలరా, అట్లా
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
చెప్తే జల్దీ రమ్మంటారు.
మాట.
అదే రమ్మని చెప్పినాను పిల్లోడు, వాడు గంట సేపు అయింది పాపం ఉండి. భోజనాలు ఏమన్నా ఎట్లా ఎట్లా ఏం కదా అంట అంటే ఎట్లా పిలుచుకొని రావాలన్నా?
నువ్వు చెప్పినట్టే ప్లాన్ చేసాను నిన్న నేను.
ఏం ప్లాన్ నా?
మెల్లో తాయి తట్ట కట్టుకున్నావా?
నువ్వు భోజనాలు పిలిచి తాయలతో నేను పన్నా నీకు?
మెల్లో తాయి తట్ట కట్టుకున్నావా?
నువ్వు భోజనాలు పిలిచి తాయలతో నేను పన్నా నీకు?
అరే నా కొడక, ఓసలి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
భోజనాలు పిలిస్తే తాయ తింటారు లోపల అంటే ఎలో చేస్తాడంట.
నువ్వు యో ఏంది నన్ను అంత భోజనాలు పిలిచి తాయర్లు కట్టుకో, అది లౌడా కట్టుకో అనుకుంటా నువ్వు.
నే నేను కట్టిస్తానులే నా వంతో. ఎడన నల్లదారం తీసుకొని కొంచెం మంత్రించి రొంత ఏమన్నా కానీ ఆకు ఆకు తీసుకొని కొంచెం మంత్రించి రొంత ఏమన్నా కానీ ఆకు ఆకు కూర్చో
ఏంది మంత్రాలు నా నువ్వు? ఏంది మంత్రాలు నా నువ్వు?
ఓం భగ భుగే భగిని భాగోదరి భగవాసనే.
మాట్లాడి నేను సెట్ చేసి సెటిల్మెంట్ చేస్తాను. కాళ్ళకి గజ్జంట కట్టుకున్నావా?
నా భోజనాలు పిలిచి తాయర్లు గజ్జలు ఏంది ఇదంతా?
నా వాడు గజ్జలు కాదు కట్టుకండి కాళ్ళకి, అది ఎందుకు నల్ల దారం కట్టుకున్నాడు వాడు దిశ తగలకుండా. నేను సెటిల్మెంట్ చేసి మాట్లాడతా ఉండు. కాదురా తిక్కనా కొడుక, నీకు అర్థం కాదా చెప్తే?
నువ్వు ఊర్లో నన్ను భోజనాలు పిలిచి తాయర్లు ఏమో ఏమో చేసి పడదంగేటట్టున్నావు నన్ను.
నువ్వే నేను నీకేం చెప్పినా, మెల్లో తాయెత్తు కట్టుకోరా, కాళ్ళకు గజ్జ కట్టుకోరా అని చెప్పిన.
నా
మెల్లో తాయెత్తు కట్టుకోరా, కాళ్ళకు గజ్జ కట్టుకోరా అని చెప్పిన.
నా భోజనాలు దానితో నేను పన్నా ఇదంతా.
ఆడ లోపల పోతేనే ఇట్లా పోయి గజ్జతో ఇట్లా అంటేనే వాళ్ళు వస్తారు బువ్వ తీసుకునే వాళ్ళు, కూర్చోబెడతారు వాళ్ళు మర్యాద, సకల సౌకర్యాల మర్యాదలు చేస్తారు వాళ్ళు లోపల తెలుసా నీకు? కూర్చోబెడతారు వాళ్ళు మర్యాద, సకల సౌకర్యాల మర్యాదలు చేస్తారు వాళ్ళు లోపల తెలుసా నీకు?
పెళ్లిలో తద్దిన మంత్రాలు చదివేవాడి మొహంలా మొహం చూడు, పోతావు రే, నాశనం అయిపోతావు.
నువ్వు ఏమో చేస్తున్నావు నన్ను నన్ను
ఏం చేయలేదురా నీకు, లోపల పోయి తినిపిస్తావు అంతే బాగా. నువ్వు ఈరోజు ఆదివారం రా, అది కట్టుకొని పోయి లోపల పక్క ఇట్లా ఇట్లా అనాలా.
ఇది మాకు తినిపించాక నీకు తాయెత్తులు తాయెత్తులు గజ్జలు అనుకుంటే ఏంది ఇదంతా నా పంచాయతీ అంతా?
ఇది నువ్వు ఈసారి పైకి లే, ఇప్పుడు కాళ్ళు కాళ్ళు ఇట్లను, కాళ్ళు ఇట్లను అనరా, కాళ్ళు కాళ్ళు ఇట్లను అనరా, కాళ్ళు
నా నువ్వు సిల్లి చేయొద్దురా నువ్వు. నువ్వు దానితోనేం నా నీకు? నువ్వు దానితోనేం నా నీకు?
కా సౌండ్ వస్తుందా రాదా?
నా నీకు నా గురించి తెలిసిందే నా నువ్వు నా గురించి తెలుసు కదా.
ఏందిరా గానాగ్రాలు అంటున్నావు పెద్ద చిన్న లేకుండా?
మళ్ళీ ఏంది నీకు అన్నాన్ని మర్యాద ఇస్తాను నువ్వు ఏంది నువ్వు మళ్ళీ
కూర్చో.
ఏమో పాపం పిలిచినావు కదా, ఏమో పోయి తినేసి వద్దాం, మా ఇంట్లో ఏమో కూడలేకనా ఏమన్నా?
నేను పిలిచినాను కాబట్టి మర్యాదకు పిలిచినాను, పిలుచుకొని పోతాను రా. ఇప్పుడు కాళ్ళకు గజ్జ పెట్టుకోవాలంటే ఎట్లా ఏం చేస్తాను చెప్పు?
నా లౌడాలో గజ్జలు తాయెత్తులు ఏంది అంతా?
ఇప్పుడు కాళ్ళకు గజ్జ పెట్టుకోవాలంటే ఎట్లా ఏం చేస్తాను చెప్పు?
నా లౌడాలో గజ్జలు తాయెత్తులు ఏంది అంతా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అన్నం పెడతారా లేకుంటే దెంగం పోవాలి అక్కడ నేను.
తాయెత్తన ఉందా ఇంట్లో? తాయెత్తన ఉందా? ఇప్పుడు నువ్వు తినలే, నీకేం వాడు బిర్యానీ తినిపిస్తా, బిర్యానీ తింటావా పప్పు అన్నం తింటావా?
నీకు తాయెత్తుతో నేను పన్నా నీకు? అయినా నీతో వచ్చి ఎన్ని దినాల్లో ఏందో ఏందో నేను అంత ఇట్లా చేస్తున్నావు.
నీకు అర్థం కాలేరా నేను చెప్పేది? ఆడి లోపల పోవాలంటే కాళ్ళకు గజ్జలు కట్టుకోవాలా, మెల్లో తాయెత్తు ఉండాలా, ఒక ముక్కు పుడక కూడా ఉందా నీ దగ్గర లేదా?
నన్ను ఏమో ఆడ సాగదింపించి నువ్వు ఇంటికి రాలా, నువ్వు సేఫ్.
చీర ఉందా నీ దగ్గర లేదా?
నన్ను ఏమో ఆడ సాగదింపించి నువ్వు ఇంటికి రాలా, నువ్వు సేఫ్.
కచరా నా కొడక.
చీర కట్టుకుంటావా?
నా నువ్వు సిల్లి చేద్దు నా, నీకు చెప్తానా నీకు.
నీకు
నువ్వు భోజనాలు పిలిపించినావు కాబట్టి నేను ఏందో బాగా వచ్చినా, పోయి పిలిచకొచ్చి అన్నం పెట్టు.
బా బాగా వచ్చినావా?
మళ్ళీ ఇంకెట్లా వచ్చినా,
అదేంది అదేమో చినిగిపోయింది వేసుకొచ్చినావు.
మళ్ళీ ఇంకెట్లా వచ్చినా.
అదేంది అదేమో చినిగిపోయింది వేసుకొచ్చినావు.
పిల్లలకి పుట్టగానే పేర్లు ఎట్టకూడదురా బాబు, వాళ్ళు ఎదిగా.
ఓ చినిగిందా నీకు? ఏ తొంగి చూడమని నీకు చెప్పలే నేను. నువ్వేమో పాపం పిలిచినావు కదా, ఏమో అన్నాన్ని పిలిచినాడు పోయి తిన్నాం అనుకుంటే నువ్వేం నేను ఎంత గానకాలు చేసుకుంటా నువ్వు.
నాకు భోజనానికి రా పోతాండేది ఆడ కొంచెం.
ఓ నమ్మ తాయలతో ఏం పన్నా నీకు?
ఆడ ఆడపిల్లలు గిడిపిల్లలు అంతా ఉంటారు పోయి కొంచెం చూస్తారు, కొంచెం బాగుంటుంది.
తాయెత్తు గజ్జలతో ఆడపిల్లలు చూసా తాయెత్తు కట్టినాడా గజ్జలు కట్టినాడా ఇట్టి అన్నాడా అని. తాయెత్తు గజ్జలతో ఆడపిల్లలు చూసా తాయెత్తు కట్టినాడా గజ్జలు కట్టినాడా ఇట్టి అన్నాడా అని.
నేనేమో కొంచెం అనుకుంటున్నావా? ఏమే
చిరంజీవి స్టెప్ వచ్చని కేసకి
నా ఇప్పుడు నువ్వు అన్నం పెడితే దెంకు మళ్ళీ మేము మాకేం కూడి గదిలేక వచ్చినా బయటికి ఏమన్నా
ఆడ ఆడ అన్నం పెట్టేటప్పుడు ముందర కొంచెం ఒక స్టెప్ వేయమంటాడు. ఆ అట్లా కాదురా, వాళ్ళు లోపల పోయినాక ఒక స్టెప్ వేయమంటారు వాళ్ళు. నువ్వు వేస్తావా?
ఎవరు నానేవాడు వాడు బేవర్స్ నాకు ఎవరున్నవాడు?
అది గుడి ఉందిలే, వేరే సామి గుడి ఉందిలే, అక్కడ కొత్తగా ఓపెనింగ్ చేసినాము. నలుగురికి ఏమి అన్నము కూడు నీళ్ళు లేని వాళ్ళకి పిలుచుకొచ్చి అన్నం పెట్టిస్తామని చెప్పేసి,
ఓ మాకేం కూడి లేదా అన్నం లేదా? ఏమో పాపం పిలిచినా.
ఏమి అన్నము కూడు నీళ్ళు లేని వాళ్ళకి పిలుచుకొచ్చి అన్నం పెట్టిస్తామని చెప్పేసి.
ఓ మాకేం కూడి లేదా అన్నం లేదా? ఏమో పాపం పిలిచినా కదా
లే
కొరికేస్తా, రక్తం తగ్గేస్తా. నీ నా వట్ట.
అసలు నువ్వేంది నువ్వు?
లే అట్లా కాదురా, ఉన్న మాట ఖచ్చితంగా చెప్తాడు రా. వాళ్ళ అవ్వ చచ్చిపోయిందిరా, వాళ్ళ అవ్వ చచ్చిపోయింది. దినాలు భోజనం తినేకి లే.
కాదా నువ్వేం గానకాలు చేస్తావు, నా గురించి తెలుసు కదా నీకు.
నీ నా గురించి తెలుసు, నువ్వు కొడితే పోలు దివ గోడ అంతా పగిలిపోతే ఆ గోడ కూడా నువ్వే కదా పగలగొట్టిండేది.
నీకే ఆ గోడతో కాదు సచిన వాళ్ళు దినాలకి ఎట్లా పిలుస్తాను నువ్వు?
ఏందో నలుగురు ముత్తైదులు పెండ్లి కాని పిల్లలు కావాలంటే నీకు ఫోన్ చేసినారా నేను?
మన గజ్జ
ఏందో నలుగురు ముత్తైదులు పెండ్లి కాని పిల్లలు కావాలంటే నీకు ఫోన్ చేసినారా నేను?
నా బెడమాకుండా మమ్మీ తీస్తే కొత్త వాడు.
మన గజ్జలు లౌడా తాయెత్తులు అనుకుంటే ఏంది ఇదంతా మాకు పంచాయతీ నీది?
తినాల రారు ఇప్పుడు వాళ్ళు తింటే రేపొద్దున మంది తింటారు. అర్థమైంది నీకు?
ఏంది తింటే నువ్వు ఏం సంపితంగా నువ్వు ఇప్పుడే?
అన్న ఆ భోజనం తిని చచ్చిపోతావు నువ్వు. కళ్ళు మూసుకొని తినరా, అద్దాలు పెట్టుకో. నీకు అద్దాలు ఇస్తారు, త్రీ డీ అద్దాలు ఇస్తారు. ఒకటికి నాలుగు కనబడుతుంటాయి అద్దాలు భోజనాలు కానీ.
నా
నీకు అద్దాలు ఇస్తారు, త్రీ డీ అద్దాలు ఇస్తారు. ఒకటికి నాలుగు కనబడుతుంటాయి అద్దాలు భోజనాలు కానీ చికెన్ కానీ
నా నీకు నా
నా నా నా నాకొద్దు.
ముక్కలు కానీ.
గురించి తెలుసా తెలుసా నీకు తెలియదు, ఇంకా ఎవరైనా పోయి కనుక్కో, నా గురించి నీకు ఇంకా తెలియదు.
ఆరో రోడ్ల మీదేనా మొత్తం ఆడ డేరా కట్టింది?
వేరే ఇంటికి కడతాం మేము.
కూలి కూలిపాటు పోయినా పని చేసేకి లేదా?
యానా కూడా చెప్పినా నీకు
మళ్ళీ ఏం నా గురించి తెల్ల అంటే నువ్వు పెద్ద ఫేమస్ ఏమన్నా?
కాదనా? నువ్వేంటికి ఇప్పుడు నన్ను పిలిపించి నువ్వు గానకాలు చేస్తున్నావు?
భోజనానికి పిలిచినాము, నువ్వు భోజనానికి పిలిచాము వస్తావా రావా అని చెప్తే నువ్వు ఏం చెప్పాలా? నా పాన్
నువ్వు యా నువ్వు భోజనాలు పిలిపించినావు, తాయెత్తులు గజ్జలు కట్టుకో, చీర కట్టుకో, చీర కట్టుకో, లౌడా కట్టుకుంటే ఏంది కట్టుకో?
ఆ అప్ప చచ్చిపోయినా
తాయెత్తులు గజ్జలు కట్టుకో, చీర కట్టుకో, చీర కట్టుకో, లౌడా కట్టుకుంటే ఏంది కట్టుకో?
ఆ అప్ప చచ్చిపోయినా
ఏమిటండి మీరు మాట్లాడేది?
అట్లా కాదురా. ఆడి ఆడ ఒక మంచి సాము ఆ మంచి ఆ మంచి ఉన్నపాడు చచ్చిపోయినాడు. ఆ మంచి చచ్చిపోయినా నలభై రోజులు అయింది. వాళ్ళు
ఆమని చేస్తే నాకేం సంబంధం నా?
భోజనాలు పెడతారు రా పోతే గినా దినాలు భోజనాలు నేను తిన వాళ్ళు
ఆమని చేస్తే నాకేం సంబంధం నా?
భోజనాలు పెడతారు రా పోతే గినా దినాలు భోజనాలు నేను తినకూడదు.
బతుకుంటే వాళ్ళ గొయ్యి కప్పి గొయ్యి తీసి పాత నా కొడుకురా.
నీకే తినిపిల్ల, పెళ్లి కాని తినాల, పెళ్లి అయినా తినకూడదు. అర్థమైంది నీకు?
ఓన్లే మమ్మల్ని ఏమన్నా ఆ దినాలు పట్టుకుని ఆ దెయ్యాలు గిదా మమ్మల్ని కరుచుకొని పోతాయి, నువ్వు సేఫ్. పట్టుకుని ఆ దెయ్యాలు గిదా మమ్మల్ని కరుచుకొని పోతాయి, నువ్వు సేఫ్.
ఏంటి బ్రో అంత మాట అన్నావు నువ్వు నన్ను? నేను ఇందాకటి నుంచి నేను సపోర్టివ్గా చేస్తుంటే.
నీకు ఇంతగా చెప్తాను అర్థం కాలేదు తమ్ముడు.
నా ఊరు నా భోజనాలు పెట్టేవాడు నువ్వు మరసంగా భోజనాలు పెట్టి ఇలా లేకుంటే మా ఇంట్లో తింటా అంటే చికెన్ అన్నీ చేసినారు మా ఇంట్లో. నీదే నిన్న మాకు పంచాయతీ. మళ్ళీ ఎవరికో ఫోన్ చేస్తాను, మళ్ళీ ఎవరికో ఫోన్ చేస్తాను.
హలో హలో
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
అన్నా, నా పిల్లడు బాగా స్లిమ్గానే ఉన్నాడు అన్న, పర్వాలేదు. కటింగ్ కూడా బాగుందినా, అది కోతి బరికినట్లు బాగుందినా, అది కోతి బరికినట్లు
ఓ ఏ ఓ ఏంది నాన్న ఇదంతా ఇప్పుడు?
కోతి బరికినట్లుంది, బాగుంది నా, పర్వాలేదు. ఆ పిల్లడు బాగున్నాడు అన్న. ఏమంటే కొంచెం ప్యాంటు కొంచెం చిన్న కింద చినిగిందన్న ప్యాంటు.
కింద తినితే నీకేం పన్నా?
అటు చూడు, వంగు కింద చెప్తా, కింద వంగు చెప్తా, కింద వంగురా, అటు చూసుకో, చూసుకో,
నువ్వు దానితో నీకేం పన్నా?
కింద వంగురా, అటు చూసుకో, చూసుకో.
నువ్వు దానితో నీకేం పన్నా?
అప్పటి నుంచి ఓవరాక్షన్గా ఉండదు, తగ్గి పెరికేస్తా గుత్తి.
సరిపోతుందిలేనా, బాగా సలపారే ఉన్నాడు వాడు, సెట్ చేద్దాంలే మళ్ళీ పిలుచుకొస్తానులే ఒక పది నిమిషాలు, నేను బయలుదేరినాను. పోదామా?
యారా నేను దింగోమన్నా నువ్వు, యారా నేను దింగో సరా కాదు.
రానులే అంటే వాళ్ళు కొంప దగ్గరికి వస్తారు, అంటే కొంప దగ్గరకు వస్తారు, ఓకేనా నీకు?
ఏంది నన్ను ఇట్లా చేస్తున్నావు? నీకు నా గురించి కా ఏంటి చేస్తాను నువ్వు?
భో భోజనాలు లేదు ఏం లేదు. ఏ ఇడుతా చూడు గేట్, ఏ ఇడుతా చూడు గేట్.
ఏం చేడుస్తావు? ఏం చేడుస్తావు?
భోజనాలు లేదు ఏం లేదు లేరా, నువ్వు ఊరు నుంచి వచ్చినావు కదా బెంగళూరు నుంచి, అందుకోసం నిన్ను పిలిపించి నీకు ఒక ఒకటి అవార్డు ఇద్దాం అనుకున్నా నేను, పంది అవార్డు, నంది అవార్డు ఇద్దాం అనుకున్నా. ఏం లేదు, ప్రాంక్.
నా మళ్ళీ మాట చెప్పింటే బట్టలు మంచిగా వేసుకొని నీకన్నా వస్తాను వస్తాను. ఏం నువ్వు?